శాస్త్రి గారు, ఎట్లా స్పందిస్తారండి ఈరోజు బడ్జెట్ పైన మీరు ఓవరాల్గా? I want your national perspection, not on two states.
budget అనేది
How you feel?
అదే చెప్తున్నాను. ఇప్పుడు బడ్జెట్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్ దాంట్లో దీర్ఘకాలిక ప్రయోజనాలు ఏంటి, స్వల్పకాలిక ప్రయోజనాలు ఏంటి, ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఇది ఏంటంటే మనం vote on account budget already ప్రవేశపెట్టాం ఫార్టీ వన్ ల్యాక్ క్రోర్తో ఎలక్షన్కి ముందు. ఇది ఫుల్ ఫ్లెజ్డ్ బడ్జెట్. దీంతో ఏంటంటే ఒక సారాంశం బయటకు వచ్చేది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏ రకంగా ఏ దిశలో పనిచేస్తుంది, వాళ్ళ ప్రయారిటీస్ ఏంటి, ఏ రకంగా ప్రయారిటీస్ సెట్ చేస్తారు. ఇందులో చాలా గొప్ప విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి మనం సస్టైన్ అవ్వాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ షిప్పింగ్ లైన్స్ అన్ని డౌన్ అయిపోయినాయి.
ఎస్
అంత చోట సప్లై చైన్ మేనేజ్మెంట్ చాలా కాస్ట్ పెరిగిపోయింది. సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఎంత కాస్ట్ పెరిగిపోయిందంటే దాన్ని మనం మన ఇన్ఫ్లేషన్కి చాలా అది ఒక రకంగా స్పెషలైజ్డ్ ఎఫెక్ట్ అయ్యి ఇన్ఫ్లేషన్కి దారి తీసేసింది. సో ఫుడ్ గ్రెయిన్స్ మీద, స్టీలు, సిమెంట్ మీద మనం అది చూడొచ్చు. సో దాని నుంచి ఏ రకంగా బయటపడేయాలి కామన్ మ్యాన్, ఎందుకంటే పర్చేసింగ్ పవర్ అనేది, కొనుగోలు శక్తి అనేది ప్రజల దగ్గర తగ్గిపో తగ్గుతూ వస్తుంది. దాన్ని ఏ రకంగా బయటపెట్టాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి ఏంటంటే optimization of natural resources and human resources. So వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది నేర్పితే, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఇది చేయొచ్చు, దీంట్లో ఇబ్బంది ఉండదు అనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టారు డొమెస్టిక్ లెవెల్లో. అది అన్ని చోట్ల కనబడింది. దాన్ని దాని ద్వారా ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఆప్టిమైజేషన్ ఆఫ్ హ్యూమన్ రిసోర్స్ అవుతుంది. సో కాకపోతే జరిగేది ఏంటంటే ఎకనామికల్ డెవలప్మెంట్లో ఈ పరిస్థితుల్లో ఇటువంటి ఓ పక్కన ఇజ్రాయెల్తో వారు, ఇంకో పక్కన యుక్రెయిన్లో వారు అన్ని చూసుకుంటే ఈ వార్ల మధ్యలో మనం ఏ రకంగా సస్టైన్ అవుతాం? ఎందుకంటే మనకి కొంచెం దగ్గరలోనే యమ యమన్ అనే కంట్రీ మనకు బాగా దగ్గర, బొంబాయికి అటు సైడ్ ఉంటుంది, అరేబియన్ సీకి ఆనుకుని ఉంటుంది అటు సైడ్.
ఎస్
సో దానికి అది అక్కడికి వరకు వచ్చేసింది వారు, ఇజ్రాయెల్ అక్కడ అటాక్ కూడా చేసింది. సో ఇటువంటి పరిస్థితులు చాలా ఏంటంటే సప్లై చైన్ మేనేజ్మెంట్ సొల్యూషన్ ఇంత హైయెస్ట్ లెవెల్లో ఉన్నప్పుడు దీన్ని ఏ రకంగా మనం బయటపడాలి? సో ఇక్కడ సస్టైన్ అవ్వాలి, ఎకానమీ క్రూషియల్ స్టేజ్ లో ఉంది, సస్టైన్ అవ్వాలి. నలభై రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ తో ఉంది. ప్లస్ పెట్రోలియం ప్రొడక్ట్స్ మీద మనం పదమూడు లక్షల కోట్లు ఖర్చు పెడతాం. అదే రకంగా డిఫెన్స్ అవుట్లే ఉంది. ఇవన్నిటిని చూసుకుంటూ చేసుకోవాలంటే చాలా కష్టపడుతుంది. మనకేంటంటే ఈ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ మీద ప్రెషర్ ఉంటుంది, డెఫిసిట్ ఎక్కువ ఉంటుంది. దాన్ని one point five percent one point five percent తగ్గించుకోవాలని పెట్టుకున్నారు. సో ఈ టైంలో ఇవన్నిటిని ఆలోచిస్తే వీళ్ళు ఉన్న దాంట్లో నెబట్ట ఉన్న దాంట్లోనే కొంచెం ఇప్పుడు ఇముడిచింపు చేయాలి అనే ఒక ఉద్దేశంలో చేశారు. అది మనకు కనబడుతుంది స్పష్టంగా.
కానీ స్ట్రెస్ ఉంది, ఎకానమీ మీద స్ట్రెస్ ఉందని చాలా స్పష్టంగా కనబడుతుంది. మీరు ఇప్పుడు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ చూసినా కూడా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ లో రే అన్ని ఇది అవడానికి కారణం ఏంటంటే ఆ ప్రైమరీ సెకండరీ మార్కెట్స్ లో ఇన్వెస్ట్మెంట్స్ అన్ని, ప్రైమరీ మార్కెట్స్ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని వీళ్ళు చైనాకి ఓపెన్ చేస్తారేమో, చైనా వాళ్ళు వచ్చే వస్తున్న ఛాన్సెస్ ఉన్నాయనే ఉద్దేశంలో వాళ్ళు ట్రై చేశారు. కానీ అది అబద్ధం తెలిసిపోయింది, అది అబద్ధం తెలిసిపోయింది. సో దాంతో ఏమైంది, ఎప్పుడైతే అబద్ధం తెలిసిపోయిందో సో ఇది దాని ఇంపాక్ట్ కనబడుతుంది. సో ఒకటి రెండు రోజులు దాని మీద ఇంపాక్ట్ కనబడిన నష్టం లేదు. సో మీరు ఓవరాల్ గా పర్చేసింగ్ పవర్ పెంచాలని పెంచాలి, పెంచి తీరాలి. సో ఈ డిసెంబర్ దాకా మనం సస్టైన్ అవ్వాలి ఇంటర్నేషనల్ గ్లోబల్ సినారియోలో, ఈ ఇది ఇంటర్నేషనల్ గా సస్టైన్ అవ్వాలి. ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే బ్యాంకింగ్ సెక్టర్ లో ఎఫ్డీస్ రావట్లేదు. సో అది కరెన్సీ, ఆ ఇన్ఫ్లేషన్ మొత్తం అన్ని రకాలుగా పెరుగుతుంది. అది ఎక్స్పెండిచర్ అయినా సరే, డిమాండ్ అయినా సరే, బ్యాంకింగ్ కరెన్సీ అయినా సరే అన్ని రకాలుగా తిరుగుతుంది. సో అది కై అది ఎక్కడైనా మనం గ్రిప్పులు చే అది గ్రిప్ చేసి మనల్ని పట్టుకుంటే చాలా ఇబ్బంది. అది ఎకానమీ ఎకానమీ అంటే ఏంటనుకున్నారు, అది అర్థ వ్యవస్థకి పైనుంచి కూడా దేవుడు వచ్చినా కూడా ఏం అవుతుంది, దాన్ని ఎవడు మార్చలేడు. ఇంకో విషయం ఏంటంటే ఇండియాకు ఉన్న మనకు హిందుస్థాన్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే పొలిటికల్ పార్టీస్కి అర్థ వ్యవస్థ మీద అవగాహన లేదు. ఏ పొలిటికల్ పార్టీస్కి అర్థ వ్యవస్థ మీద అవగాహన లేదు. వీళ్ళు ఏంటంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి తెలిసిన విధంగా చేసేస్తారు. అది చాలా పెద్ద తప్పు అది.
ఎస్
ఎందుకంటే మీకు ఈ ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్గా చూసుకున్నా కూడా పోలవరం అయినా అమరావతి, పోలవరం అయిపోయి ఉంటే కనీసం రెండు మూడు లక్షల కోట్ల రూపాయల లాభం వచ్చేది. మూడు లక్షల కోట్లు అంటే మాటలు కాదు. ప్రతి ఇప్పుడు ఈ ఈ వరదల్లో కనీసం ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు విలువైన వాటర్ వెళ్ళిపోయింది. దాని విలువ ఎంతో ఎవరికి తెలియదు, దాని గురించి ఎవరు మాట్లాడరు. ఈ పొలిటికల్ సిస్టమ్ చాలా దారుణమైన. ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉండాలి. బీయింగ్ ఎకనామిస్ట్ మీకు చెప్పేది ఏంటంటే ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన ఉండాలి. అసలు ఏంటి పరిస్థితి ఏంటి, అయినా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయడం, లేకపోతే ఆర్థిక వ్యవస్థని పొలిటికల్ రాజనీతి, మనం కూడా పాకిస్తాన్ లాగా శ్రీలంక లాగా అయిపోతాం. ఎందుకంటే ఎప్పుడు మీరు ఆర్థిక వ్యవస్థని అసలు రాజనీతి వ్యవస్థతో కలుపుకూడదు. ఆర్థిక వ్యవస్థ కంప్లీట్లీ డిఫరెంట్, దాని డైనమిక్స్ డిఫరెంట్. అందులో మన మిక్స్డ్ ఎకానమీ, మిక్స్డ్ ఎకానమీలో మనం రెండు వైపులా చూడాలి. చూడాలంటే దాని డైనమిక్స్ ఎమర్జ్ ఎప్పటికప్పుడు ఎమర్జ్ అయిపోతూ ఉంటాయి. ఆ డైనమిక్స్ మీద అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం. మేమేం చేసినా ఒకడు రీట్ ఎవరో రివర్స్ టెండరింగ్ అంటాడు. అసలు రివర్స్ టెండరింగ్ అనే పదం ప్రపంచంలో ఎక్కడ ఎగ్జిస్ట్ ఉండదు. శాస్త్రం చదివినాడు నాకే తెలియదు అది రివర్స్ టెండరింగ్ అంటే ఏంటో.
ఎస్
నేను ఎప్పుడు వినలే మాట.
అంటే పొలిటికల్ టెర్మినాలజీ అండి, పొలిటికల్ టెర్మినాలజీ అదంతే.
పోలవరం అయిపోయి ఉంటే రెండు వేల రెండు వేల రెండు వేల ఇరవైలో పని అయిపోయి ఉంటే మనకు మూడు లక్షల కోట్లు ఆదా అయ్యేది కదా. ఇప్పుడు మేము లాస్ట్ పది రోజుల్లో గోదావరి నీరు వెళ్ళి కలిసింది ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు. ఎవడు పట్టుకొచ్చేస్తాడు ఆ డబ్బు? సమయాన్ని తీసుకురాలేడు కదా. సమయం బలవంతుడు, సమయమే బలవంతుడు. Time is powerful. ఇప్పుడు మన ఐదేళ్ల పాటు మనం మనం అనవసరంగా స్ట్రెస్ లైఫ్ తీసుకెళ్ళిపోయి ఐదేళ్ళ సమయాన్ని కానిచ్చేసాం. అసెంబ్లీలో వీళ్ళు కొట్టని అవగా అంగం లేదు, అన్ని అంగాలు కొట్టేశారు. ఒకడు తొడగొట్టేశాడు, ఒకడేమో నెత్తి కొట్టే ఎల్లుండి అన్నాడు. అంటే ఏంటి వీళ్ళకి ఏంటంటే ఆ ప్రాజెక్ట్ మీద అవగాహన లేకుండా ఆర్థిక వ్యవస్థ ఇవాళ నిర్మలా సీతారామన్ లోక్సభలో నిలబడి చెప్పింది, ఆ భారతదేశ ఆహార భద్రతకు సంబంధించిన ప్రాజెక్ట్ అది. భారతదేశ ఆహార భద్రతకు సంబంధించిన it's a food security project ఇది for Indian government. It is hundred and forty crores population. ఆ మూడు జిల్లాలు నాలుగు జిల్లాలు మొత్తం దేశం కాదండి, ఏడు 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 కంట్రీలకు భోజనం పెడతాయి. అంత స్తోమత ఉంది అది. మూడు రకాల పంటలు పండుతాయి. దాని మీద అవగాహన ఉండాలి. మీరు కోస్టల్ అగ్రికల్చరల్ రిఫార్మ్స్ అనేది చేసుకోవాలి, ప్రతి స్టేట్ చేసుకోవాలి. ఐదేళ్ళు కూర్చున్నాడు ఒక్కడు తయారు, ఐదేళ్ళు కూర్చుని వెళ్ళిపోయారు. నేనంటే చేస్తాం ప్రజలు, కానీ ఎందుకు మీరు అలా ప్రజలకు ఏమీ చేయలేరు, మీకేమి రాదు. మీరు పార్టీలు ఒకటి గుర్తుపెట్టుకోండి శ్రీశైలం గారు, ఎవడో మహానేతలు మహానేతలు దిగి వచ్చిన నేతలు అని ఎవరు ఉండరు. ప్రతి వాడికి ముప్పై ఆరు వేల ఐదు వందల రోజుల జీవితం. మానవుడిగా పుడతాడు, మానవుడిగా చేస్తాడు, అంతకు మించి ఏమీ ఉండదు.